ఏంటంటే చిన్న పిల్లలకు కూడా కళ్ళు పోయి కళ్ళద్దాలు వస్తున్నాయి, ఎంట్రుకలు ఊడిపోతున్నాయి, చిన్నప్పుడే ఊబకాయం అనేది వచ్చేస్తుంది. అంటే కొంతమందికి షుగర్ కూడా పిల్లలకి వ్యాపిస్తూ ఉంది. ఇది చాలా ప్రమాదకరమైన పరిస్థితి. ఇంకా రాబోయే రోజుల్లో చాలా తీవ్రమవుతుంది. అయితే వీటికి సొల్యూషన్ ఉందా, పరిష్కారం ఉందా, వీటిని రివర్స్ చేయొచ్చా, తగ్గించవచ్చా అంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ దీర్ఘకాలిక వ్యాధుల అన్నీ కూడా గ్యారంటీగా తగ్గించవచ్చు, అవకాశం ఉంది. అంటే తగ్గించుకోవాల్సిన అవసరం ఉందా, లేదంటే జనం అనుకుంటున్నట్టుగా కామన్గా ఉంటాయి, జీవితాంతం ఏంటి వయసు అయింది కాబట్టి ఉంటాయి అని అనుకోవాల్సిందేనా అంటే ఖచ్చితంగా ఇలాంటి మానసిక స్థితి చాలా ప్రమాదకరమైంది. ఎందుకు అని అంటే షుగరు